ఇస్తామని చెప్తే వాళ్ళు వచ్చారనుకోండి, అనర్హత వేటేస్తే ఎమ్మెల్యేల కోట వీళ్ళదే కాబట్టి వీళ్ళు తీసుకోవచ్చు.
హుహు. హ్మ్. హ్మ్. ఇప్పుడు వి- ఇప్పుడు వీళ్ళది కాబట్టి. హుహు. హ్మ్.
కాకపోతే వాళ్ళకే ఇస్తామని వీళ్ళు అష్యూరెన్స్ ఇచ్చి తీసుకోవాలి,
హుహు. అంటే మళ్ళీ ఎలక్షన్లు పెడతారా? మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి.
అంతే కదా.
మళ్ళీ ఎమ్మెల్యే కోటాలు.
అదే ఇప్పుడు మొన్న ఎట్టాగైతే ఇద్దరిది ఎలక్షన్ జరిగిందో అట్లాగే జరుగుతాయి.
హ్మ్. ఒక రకంగా ఢిల్లీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సాధించింది ఏంటి? జాతీయ స్థాయిలో సక్సెస్ అయ్యారా? రాష్ట్రంలో సక్సెస్ అయ్యారా?
ఖచ్చితంగా అంటే జాతీయ స్థాయిలో తన భద్రత ఏంటో చూపెట్టుకోగలిగాడు.
హ్మ్.
తనకంటే ఇక్కడ ఒంటరోడు అయిపోయాడు, ఇక జగన్కి వెనకాల ఏమీ లేదు అన్నప్పుడు, లేదు జగన్కి జాతీయ స్థాయిలో పలుకుబడి బాగానే ఉంది అన్నటువంటిది అర ఎనిమిది పార్టీలు అటెండ్ అవ్వడం ద్వారా జగన్కి జాతీయ స్థాయిలో పలుకుబడి అయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు చక్రాలు తిప్పేటటువంటి నాయకుడు చంద్రబాబు అని ఫీల్ అయ్యేవాడు.
హ్మ్.
తను అరెస్ట్ అయినప్పుడు జైల్లో ఉన్నటువంటి సందర్భంలో మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళ కోసం ఎతకాల్సి వచ్చింది.
హ్మ్.
ఒక ఇద్దరు ముగ్గురు, అది కూడా క్యాజువల్గా స్టేట్మెంట్ ఇచ్చి వదిలేసినటువంటి పరిస్థితి.
అవును. అవును. హ్మ్.
అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి స్టార్టింగ్ స్టార్టింగే ఎనిమిది పార్టీలు మద్దతు ఇచ్చినాయి.
హ్మ్. అవును.
తద్వారా ఒక ఓ రకంగా తన బలమేం తగ్గలేదు అనేటటువంటి దాన్ని ప్రొజెక్ట్ చేసుకోగలిగాడు.
హ్మ్. ఆ మద్దతు jagan చూసి వచ్చిందని అనుకోవాలా? బీజేపీ మీద వ్యతిరేకత వచ్చిందనుకోవాలా?
రెండు కూడా అనుకోవాలా, jagan తమ వైపు లాగే ప్రయత్నం, భారతీయ జనతా పార్టీ మీద వ్యతిరేకత.
హ్మ్.
రెండోది ఏంటంటే చంద్రబాబుకి ఇదివరకు చక్రాలు తిప్పినటువంటి స్టేజ్తో కంపేర్ చేస్తే ఇప్పుడు జగన్ని అంటే అప్పుడు ఏంటి ఆయన ఏ ఎక్కువ యాక్టివిటీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే లాంగ్ స్టాండింగ్ లైఫ్ చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో చంద్రబాబుకి లాంగ్ స్టాండింగ్ లైఫ్ ఉంది కాబట్టి బాబు చెప్పినట్టు నడిచినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్కి ఆ విధమైనటువంటి రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు రాజకీయం చేస్తాడు కదా అని చెప్పేసి.
హ్మ్. అంటే ఒక పదకొండు సీట్లకే ఒక పతన స్థాయికి వచ్చిన ఒక పార్టీకి ఎనిమిది పార్టీలు జాతీయ స్థాయిలో సపోర్ట్ వచ్చినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు అక్కడ వాళ్ళు చూసారా? నేననేది రాజకీయ భ-
అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఫర్ ఎగ్జాంపుల్.